Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Hari Bol Hari Bol Hari Hari Bol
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 Mukunda Madhava Govinda Bol
Mukunda Madhava Govinda Bol
Mukunda Madhava Govinda Bol
Mukunda Madhava Govinda Bol
Keshava Madhava
Damayanti, Damayanti.
ఓ రండి.
రామా, చూడలేకపోతున్నానయ్యా.
అబ్బా, ముందు లోపలికి రండి.
చిచి, చస్తున్నా మీ సాని కొంపతోటి. గుడికి ఎదురుగా వ్యభిచారం చేయడానికి దీనికేమో సిగ్గులేదు. రాత్రింబవళ్ళు ఒకటే వికవికలు పకపకలు. దీని సంగతి ఈరోజు తేల్చేస్తాను. దీని కొంప ఇక్కడి నుంచి పీకించేస్తాను. దమయంతి, దమయంతి, దమయంతి!
నమస్కారం స్వామి, నన్ను ఆశీర్వదించండి.
నన్ను తాకి అపవిత్రుని చేయకు.
చెప్పండి స్వామి, నన్నెందుకు పిలిచారు?
నీకెన్నిసార్లు చెప్పాలి నీ సానికొంప ఇక్కడి నుంచి తీసేయమని? నువ్వు పాపివి, మహాపాపివి. రాత్రింబవళ్ళు పాపం చేస్తూనే ఉన్నావు. నువ్వు నరకానికి వెళతావు. నీ మోహం చూస్తేనే మహాపాపం వస్తుంది.
నేనేం చేయను స్వామి, ఇది మా సొంతిల్లు. నేనిప్పుడు ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళను? పైగా వ్యభిచారం మా వృత్తి. ఇప్పుడు నేను ఈ వృత్తిని మానేసి కొత్తగా వేరే వృత్తిని మొదలుపెట్టినా నన్ను సమాజం ఆదరించదు, నన్ను బ్రతకనివ్వదు. నేను నిస్సహాయరాలు స్వామి. నాకు తెలుసు నేను పాపినని. అందుకే నేను తప్పు చేసినప్పుడల్లా ప్రతిసారి నన్ను క్షమించమని ఆ భగవంతుని ప్రార్థిస్తూనే ఉన్నాను.
ఆపు నీ నీతి పాఠాలు. చేసేవన్నీ తప్పుడు పనులు, పైగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు. దేవుణ్ణి ఏ ఆ దేవుడికి ఇంకేం పనిలేదా? నీలాంటి వాళ్ళని క్షమించడం తప్ప పురుగులు పడిపోతావు. ఇటువంటి దాన్ని భగవంతుడు క్షమిస్తాడా? రౌరవాది నరకాలు ప్రాప్తించవు. రామరామ రామరామ రామరామ.
అసలు దీని సంగతి ఇలా కాదు తేల్చాల్సింది. దీని ఇంటికి రోజుకు ఎంతమంది విటులు వస్తున్నారో లెక్క పెడతాను. ఇక్కడ కొన్ని రాళ్లున్నాయి. దీని ఇంటికి ఒక్కొక్క విటుడు వచ్చినప్పుడల్లా ఒక రాయి ఇటువైపు వేస్తాను. అప్పుడు దీని ఇంటికి రోజు ఎంతమంది విటులు వస్తున్నారో తెలుస్తుంది. దీని పాపాల చిట్టా 10 మందికి చూపించి దీని పని పడతాను.
దమయంతి, దమయంతి,
నువ్వా అప్పబేరం? డబ్బులు తెచ్చావా?
నిన్నటివి ఇవాల్టివి కలిపి రేపిస్తాలే.
అడుగో వచ్చాడు ఎవడో ముసుగు వెధవా. చిత్రగుప్తుడా, నువ్వు కూడా సరిగా చిట్టా రాయి. ఒకటి. అడుగో ఇంకొకడు వచ్చాడు. వీడి వాలకం చూస్తూ ఉంటే రోజు 4-5 వేశ్యాగృహాలకి వెళ్ళొచ్చేవాళ్ళ ఉన్నాడు.
రేపు వస్తా దమయంతి. ఇవిగో తీసుకో.
అడుగో ఇంకొకడు వచ్చాడు. వీడెవడో ఎద్దులా ఉన్నాడు. అమ్మో, వీడి బరువునే మోయలేకపోతున్నాను. అమ్మా,
రండి.
ఇంకోటి వచ్చాడు. రాళ్ళన్నీ అయిపోయాయే. దాని పాపాల పర్వతం దానికి చూపించి అంతు తేలుస్తాను. దమయంతి, దమయంతి,
నమస్కారం స్వామి, ఆశీర్వదించండి.
చూడు, ఆ రాళ్లను చూడు. అది నీ పాపాల రాశి. ఆ రాశిలో ఎన్ని రాళ్లున్నాయో అంతమంది విటులు నీ దగ్గరకు వచ్చారన్నమాట.
భగవంతుడా, హే పరమశివ, నేనేం చేయాలి స్వామి? నా పాపానికి విముక్తి లేదా? నాకు నిష్కృతే లేదా?
లేదు, నీ పాపానికి విముక్తి లేదు. నువ్వు చేసిన పాపానికి శిక్ష పడాల్సిందే. నువ్వు నరకానికి వెళ్లాల్సిందే.
స్వామి, దయచేసి అలా అనకండి. మీరు నమ్ముతారో లేదో, నేను దేవుడి నామం జపించని క్షణం లేదు. ప్రతి క్షణం నేను ఆ దైవ స్మరణతోనే గడుపుతున్నాను. నేను తప్పు చేసినప్పుడల్లా పశ్చాత్తాపంతో కుమిలిపోయాను. నన్ను క్షమించమని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉన్నాను.
వృధా, అంతా వృధా. నువ్వు శిక్ష అనుభవించాల్సిందే, నరకానికి పోవాల్సిందే.
కొన్నాళ్లకు ఆ సాధువు ఆయుష్ మూడి మరణించాడు. ఆ వార్త అశనిపాతంలా తగులగా ఆ వేశ్య కూడా ప్రాణాలు విడిచింది.
ఇది అన్యాయం, ఇది అక్రమం. నేను ఎన్నడూ ఏ పాపమూ చేయలేదు. జీవితం అంతా కఠిన నిష్ఠతో గడిపాను. నన్నేమో నరకానికి తీసుకెళ్తున్నారు. జీవితం అంతా పాపాలు చేసిన ఆ వ్యభిచారిని, ఆ కులటని స్వర్గానికి తీసుకెళ్తున్నారు. భూలోకంలో ఉండే రాజకీయాలు మీ లోకానికి కూడా పాకయ్యా?
ఏం స్వామి, ఊరకుండా కొద్ది నీ వాగుడు ఎక్కువైపోయింది. మూర్ఖంగా వాదించకు. న్యాయాన్యాయాల గురించి నీకేం తెలుసు? నీవు నీ శరీరంతో ఏ పాపము చేయలేదు. అందుకనే నీ శరీరాన్ని భూలోకంలో పూలమాలలతో అలంకరించి తీసుకెళ్తున్నారు. ఆ వేష శరీరాన్ని మాత్రం కాకులు గద్దలు పిక్క తింటున్నాయి.
కానీ నీ ఆత్మను మాత్రం యమలోకానికి తీసుకుపోతున్నావు. ఎందుకంటే నువ్వెప్పుడూ ఆ వేశ్య గురించి ఆలోచిస్తూ, ఆమె చేసే పనులు చూపిస్తూ, ఆమె చేసే తప్పుడు పనులు లెక్కిస్తూ అహంకారంతో గర్వంతో గడిపావు.
కానీ ఆ వేశ్య శరీరంతో చెడు పనులు చేసినా తన ఆత్మతో ఎప్పుడూ దేవుణ్ణి గురించి ఆలోచిస్తూ పక్షతాపడుతూ ప్రతిరోజు తను చేసిన చెడు పనులను క్షమించమని దేవుణ్ణి ప్రార్థిస్తూ వచ్చింది. అందుకే ఆ పుణ్యాత్మురాలు స్వర్గానికి వెళ్తుంది.
సరే, యమలోకానికి వెళ్ళిన తర్వాత నేను చిత్రగుప్తుడితో మాట్లాడి చిట్టా మార్పించేస్తాను. అప్పుడు మీరు ఏడుస్తూ స్వర్గంలో నన్ను దిగబెట్టి వచ్చేస్తా.
అదంతా మీ భూలోకంలో, మా లోకంలో ఈ వేషాలేమి చల్లవు. <laughs>
వదలండి అయ్యా, ఎందుకు చేతులు పట్టుకుంటారు? నేనేమన్నా పారిపోతానా?
పారిపోయినా పారిపోకపోయినా నరకానికి తీసుకెళ్లే వాళ్ళను చేయి పట్టుకొని తీసుకెళ్లడం యమలోక సాంప్రదాయం.
మీ లోకంలో కూడా తప్పు చేసిన వాళ్ళని రక్షక భటులు సంకెళ్ళేసి తీసుకెళ్తారుగా.
చూశారు, పాపం ఆ సన్యాసి వేషధారి కాషాయాంబరిధారి అయినా కూడా మనస్సంతా ప్రాపంచిక విషయాలపైన, ఆమె వృత్తితో వేశ్య అయినా కూడా మనస్సంతా భగవంతుని వైపు. అది కావలసింది. మనస్సును భగవంతుని వైపు ఉంచండి. దేహం ఏం చేస్తుంది ముఖ్యం కాదు, కానీ మనస్సును శుద్ధంగా ఉంచుకోండి. అదే అంటారు పురంధరదాసుల వారు, మనశ్శుద్ధి ఇల్లదవగే మంత్ರದ ఫలవేను అని. మనశ్శుద్ధి కొరకే మన సాధన అంతా కూడా. అర్థమైందా?